హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఈ చెట్టు పేరు వచ్చేసి తెల్ల చెట్టు అని అంటారు. తెల్ల చెట్టు అంటే పాలు తెల్లగా వస్తాయి, చెట్టు కూడా తెల్లగానే ఉంటుంది. ఇది కొంచెము దీని పేరు తెల్ల చెట్టు అంటారు. మామూలుగా కొంతమంది రెప్పాల చెట్టు అని అంటారు. దీని రెప్పాల పాలు వచ్చేసి మనకు గాయాలు, దెబ్బలు, కత్తులు తెగినప్పుడు ఈ పాలేసి కట్టు కడితే వెంటనే ఆ జిగురు పదార్థం ఉంటుంది. పాలల్లో ఎక్కువగా జిగురు అనేది ఉంటుంది. కరసకపోయి ఎక్కువ భిన్న తొందరగా మానే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా పోతే ఈ కాయలు చూడండి, కాయలు ఎట్లున్నాయి మీరు బాగా గమనించండి. కాయలు ఎట్లున్నాయి, ఇవి కాయలు, వీటి కాయలు చూడండి. పైన కలుసుకో ఉంది, లాస్ట్లో కలుసుకుంది. దీన్ని ఏమంటారంటే మర్రులు కాయ అని అంటారు కొంతమంది. మర్రులు కాయ అంటే దీన్ని ఈ విధంగా ఉండేదాన్ని ఏమంటారంటే పెళ్ళిన తర్వాత విడగొట్టడము, తర్వాత మళ్ళీ మనము కలుపుకోవడం అంటారు. పెళ్ళిన తర్వాత అంటే ఇది పెళ్ళైనప్పుడు ఇద్దరు ఒకటిగా ఉంటారు. కొంతమంది వాళ్ళని విడదీస్తారు. విడదీసి చేస్తే మళ్ళీ తర్వాత మనం మళ్ళీ కలుపుతాం వాళ్ళని. అదే ఈ చెట్టు. అది ఎలా అనేది నేను చెప్తాను వివరంగాను. చూడండి, ఆ చెట్టు కూడా ఇదేను. చాలామంది ఏం చేస్తారంటే విడిపోయి ఉంటారు కదా, విడిపోయిన వాళ్ళని కలుపుతాము కలుపుతాము అని అంటారు. పెళ్ళైన తర్వాత విడిపోయిన వాళ్ళని మేము కలుపుతాము అని అంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పాలును చూడండి, వస్తాను చూడండి, పాలు వస్తున్నాయి చూడండి, బాగా చెట్టుకి కొమ్మలకు పాలు వస్తున్నాయి. ఈ పాలు అనేటివి తీసి ఎక్కువగా సేకరిస్తారన్నమాట. అంటే నేను ఆకులు గిల్లినాను, కొమ్మలు కొడితే ఎక్కువగా మన కన్నీళ్ళు మార పట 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 కారుతాయి. ఎక్కువగా పాలు తీసి ఇడిపోయిన వాళ్ళకి ఇస్తారన్నమాట. ఇది భార్య నుండి కానీ భర్త ఇడిపోయినా, లేదా భర్త నుండి భార్య విడిపోయినా కానీ వాళ్ళకి ఇస్తారు. ఇచ్చిన తర్వాత వాళ్ళు చిన్నంగా మళ్ళీ కలుసుకునేదానికి లాస్ట్లో అంటే సగం సగం కొన్నేళ్ళ తర్వాత మళ్ళీ కలుసుకునేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. అంతేగాని కొంతమంది, అందరూ కాదు, అందరూ ఎందుకు కాదంటే వీటిల్లో వేసే ఈ పాలల్లో వేసే కొన్ని వనమూలికల వల్ల వాళ్ళు కలుసుకునేదానికి అవకాశం ఉంది. అట్టని చెప్పి మీరు ఈ పాలు తాగి వాళ్ళకి పెడదాం, మా ఇంట్లానికి పెడదాం, నాకు కలుసుకుంటాడో లేదన్నా మా భార్యకి పెడతాము, మా భార్య నా మాటిని మళ్ళీ నాలుగు కలుసుకుంటుందని పెట్టకూడదు. ఎందుకంటే దీనివల్ల చనిపోయేదానికి చాలా అవకాశాలు ఉన్నాయి. వీటిల్లో ఇదే కాదు, ఈ చెట్టునే కాదు, మరులు మందు పెట్టేవాళ్ళందరూ అంతే. మరులు మందు పెట్టేవాళ్ళంతా చాలా జాగ్రత్తగా చేయాలి పని. ఈ మరులు మందు పెట్టేవాళ్ళు ఏం చేస్తారంటే తెలిసిన వాళ్ళు మాత్రమే వాళ్ళకు సరైన వైద్యం అనేది అందిస్తారు. అందరూ మందు పెడుతున్నారు మేము పెడతామని కానీ పెట్టినారంటే వాళ్ళు చనిపోయేదానికి చాలా అవకాశాలు ఉన్నాయి. మన భార్యను మనమే చంపుకున్నట్టు. అది కొంతమంది మందు పెట్టి తీసుకొచ్చుకున్నాను, తొడకొచ్చుకున్నాను అంటారు. మంచిదేదో, మందు పెడితే మనిషి వచ్చేది మాత్రం నిజమే. కాకపోతే ఆ మందు అనేది ఏ విధంగా ఆ మనిషికి ఇవ్వాలి, ఏ రూపంలో ఇవ్వాలి అనేది తెలుసుకొని ఇవ్వాలి. ఎట్టంటే అట్టా తలకు కానీ లేదా కడుపులో కానీ మందు అనేది మింగించడం వల్ల ఏం చేస్తుందంటే గుండెకి ఎఫెక్ట్ కొట్టి చనిపోయేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఈ పనులు చేసి భార్యలు కానీ భర్తలు కానీ చంపేసుకునే ఉండేది చాలా ఉన్నాయి. ఇట్టటి మనము చేయకూడదు. ఎందుకంటే మనకు తెలుసుంటేనే చేయాలి, కానీ తెలియకుంటే ఎవరో చెప్పినారో చేద్దాం మనం కూడా అనేది చేయకూడదు. ఈ పాలు అనేది జిగట పదార్థం. జిగట అంటే బంక బంక లోపల కడుపులోకి వెళ్ళిపోతుంది, ఏడాడన్నీ బిగసిపోతాయి, పేగులు గీగులన్నీ బిగసిపోతాయి. ఇవి బిగించుకోకుండా మనకు వైద్యం లోపల పనిచేయాలంటే, ఆయుర్వేదంలో పనిచేయాలంటే వీటికి సరైన వనమూలికలు కలిపితేనే అతనికి సమూలంగా కడుపులోకి పోయి పనిచేస్తుంది. అది తెలుసుకునే వరకే చేయాలి, కానీ తెలియని వాళ్ళు చేయకూడదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను నేను. మరులు మందు పెట్టే వాళ్ళందరికీ విజ్ఞప్తి చెప్పేది అదేను. ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్త తీసుకోవాలి. ప్రతి ఒక్కరికి మందు పెట్టడం అనేది మానుకోవాలి. మందు పెట్టడం వల్ల వాళ్ళ జీవితాలు వాళ్ళే సర్వనాశనం చేసుకుంటారు. ఎందుకంటే నువ్వు నీ భార్యకు నువ్వు మందు పెట్టి తొడకొచ్చుకుంటే నీ భార్య పరిస్థితి బాగలేక మళ్ళీ నువ్వే ఎతలు పడాలి. ఒకవేళ బతికితే బతుకుతుంది, లేదా చనిపోయినా కూడా చనిపోతుంది. దీంట్లో ఖచ్చితంగా నేను చెప్తున్నాను, చనిపోవడానికి ఖచ్చితంగా కారణం అతనేను, మొగుడేను. ఈ పాలు కానీ లేదా ఒక మరులు మందు అనేది పెట్టించుకుంటే ఖచ్చితంగా చనిపోతారు మనిషి. జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఓకే మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, గంట సింబల్ నొక్కండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్.